హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో చాలా రోజుల తర్వాత మళ్ళీ chicken dum biryani అయితే ట్రై చేశాను అనమాట. ఈసారి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను పక్కా కొలతలతో మధ్యలో మంచి మంచి టిప్స్తో ఈ చికెన్ బిర్యానీ అయితే చేశాను. చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అర్థమవుతుందన్నమాట. అంతకంటే ముందు మన ఛానల్ని subscribe చేసుకొని వాళ్ళు ఉంటే subscribe చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ఒక్కసారి ఈ చికెన్ బిర్యానీ మీరు ఇంట్లో ట్రై చేశారంటే ఇంకా మీరు ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళరనమాట, అంత టేస్టీగా ఉంటుంది, ట్రస్ట్ మీ. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ chicken dum biryani చేసుకోవడం కోసం నేను ఇక్కడ వన్ కిలో చికెన్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, మనకి పీస్ సైజ్ అనేది ఇలా ఉండాలన్నమాట. మనకి బిర్యానీకి కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుందన్నమాట ముక్క. ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మ్యారినేషన్ చూద్దాము. ముందుగా ఇది మ్యారినేట్ చేసుకోవడం కోసం టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ అంతా ఉప్పు వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. మీ కారానికి తగినట్టు వేసుకోండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. అలాగే ఒక వన్ టేబుల్ స్పూను గరం మసాలా, అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక ఫుల్ నిమ్మకాయని కట్ చేసుకొని హాఫ్కి ఈ విధంగా రసం మొత్తం ఈ చికెన్లో పిండుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు పిండేసుకోవాలి. మనకి అక్కడక్కడ పులుపు తగులుతూ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయని స్కిప్ చేయొద్దన్నమాట. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక one to two tablespoons అంతా ఆయిల్ అయితే వేసుకొని, ఇక్కడ నేను పుల్లటి పెరుగు ఒక గరిట, అలాగే ఫ్రెష్ పెరుగు రెండు గరిటెలు అయితే వేసాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మొత్తాన్ని చేతితో కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా మొత్తం ముక్కకి ఉప్పు కారం అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. మనం గరిటెతో వాటితో మిక్స్ చేయకుండా నీట్గా ఈ విధంగా చేతితో మిక్స్ చేసుకున్నామంటే చక్కగా కలిసిపోతాయి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత నేను ఇందాక ఇందులో కొత్తిమీర వేయడం మర్చిపోయాను అనమాట. మీరు ముందే కలిపేటప్పుడే వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కలుపుకున్న దాని మీద మనం మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ చూపిస్తున్నాను చూడండి. మీరు ఎప్పుడైనా ఈ రైస్ తీసుకునేటప్పుడు మరీ వైట్గా ఉన్నవి కాకుండా ఇలా కొంచెం రంగు బ్రౌన్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినవి తీసుకుంటే మనకి పాత బియ్యం అనమాట, చాలా బాగుంటాయి. వీటిని నేను ఇక్కడ టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. నీట్గా తీసుకున్న తర్వాత టూ are three times అంతా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ video క్లిప్ అయితే మిస్ అయింది. నేను టూ గ్లాసెస్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ ఎందుకు తీసుకున్నాను అంటే మనం రైస్ ఉడికిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేస్తాం కాబట్టి ఇలా తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు ఇందులోకి మనం బిర్యానీ మసాలాలు కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అలాగే బండ పువ్వు, జాజికాయ, లవంగాలు, చెక్క, అలాగే జాపత్రి, స్టార్ అనేస్ ఫ్లవరు, యాలకులు అన్నీ వేసాను అనమాట. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా రెండు టీ స్పూన్ల సాల్ట్ కూడా వేసాను. మనం సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ అనేది తర్వాత స్ట్రెయిన్ చేసేస్తాం కదా, అందుకు మనం సాల్ట్ ఎక్కువ వేసుకుంటే మనకి చక్కగా రైస్ కూడా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ నిమ్మ చెక్క అంతా పిండుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట.